శ్రీమాన్ గోత్రభస్య గోత్రభోప యజమానావేశ్య సువర్ణల గోత్రభోస్య యజమానావేశ్య ముంగి అరవింద్ రెడ్డి నామేశ్య కృపా నామేశ్య సహకుటుంబ సకలాక్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగ అత్యంత అనుకృత ఫలిద్రస్తో శ్రీమాశ్రీ సహస్రలింగేశ్వర స్వామిని నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోదా పుష్పై పూరయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిని నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిన ఓం నీలలోహిత నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. అద పరిమళ ధూపం. ఓం నమస్తే నానాగంధే సుగంధః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. శ్రీమన్మహాసాక్షాన్ దీపం సందర్శయామి. అద మంగళ నీరాజం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యः ద్రవేభ్యో సర్వద్రవేభ్యో నమస్తే స్తోత్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సందర్శయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకి ఈరోజు ముంగి అరవింద్ రెడ్డి గారు అలాగే ముంగి కృపా గారుల వివాహ వార్షిక సందర్భంగా అన్నదానం జరిపించిన కావున వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ ముంగి అరవింద్ రెడ్డి గారు అలాగే ముంగి కృపా గారికి పెళ్లి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.
యాక్చువల్లీ మాకు తెలిసిన అక్క వాళ్ళ త్రూ మేము Matrudevobhava ఆశ్రమం గురించి తెలుసుకున్నాము. అరౌండ్ 150 మెంబర్స్ ఉన్నారని తెలిసేసరికి ఎవ్రీ టైమ్ మేము ఇంట్లోనే చేసుకుంటాం, బట్ ఈసారి కొత్తగా చేయాలని చెప్పి ఇక్కడ అనాథాశ్రమంకి ఫండ్ రిలీజ్ చేసామన్నమాట. Thank you so much మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము ఈ రోజు ఇలా చేయడం. Thank you.